ఒక కాలేజీ వాళ్ళు ఒక ప్రోగ్రామ్కి నన్ను గెస్ట్గా పిలిచారు. మైక్ ఇస్తూ నన్ను ఇంట్రడ్యూస్ చేసి ఆ మైక్ నా చేతికి ఇచ్చే ముందు ఒక మాట చెప్పారు. మేము చాలా మోటివేషన్ క్లాసెస్ వింటూ ఉన్నాము, చాలా మందిని పిలిచాము, సో మీ దగ్గర నుంచి కొంచెం కొత్త దానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అని చెప్పి నాకు మైక్ ఇచ్చిళ్ళు. అబ్బో, చాలా పెద్ద టాస్కే అనుకున్నాను. మైక్ తీసుకొని ఒక మరి కొత్తదాన్ని అని అంటున్నారు, నాకు 2-3 నిమిషాల సమయాన్ని ఇవ్వండి అని కళ్ళు మూసుకున్నాను. ఆ 3 నిమిషాల మౌనం తర్వాత నాలోకెళ్ళి వచ్చినటువంటి కొన్ని మాటలు, సహజంగానే ఆ మాటలు చాలా మందికి నచ్చాయి. మీరు మీలానే ఉండండి, మీరు మీలానే ఉండండి, విజయం వచ్చి మీ ఒళ్ళో వాలుతుంది అన్నాను. అక్కడి నుంచి నా స్పీచ్ స్టార్ట్ అయింది. మీరు మీలాగా ఉండట్లేదు, మరొకరిలాగా ఉండాలనుకుంటున్నారు కాబట్టే అసలు సమస్యలు అక్కడే మొదలవుతున్నాయి. మీలో ఏ సమస్య లేదు. అసలు సమస్య అంతా మిమ్మల్ని మీరు అంగీకరించకపోవడం మూలానే. ఉన్నది ఉన్నట్టుగా మిమ్మల్ని మీరు సంపూర్ణంగా అంగీకరించలేకపోతున్నారు. మీలో ఏ సమస్య లేదు. మీరు మరొకరిలాగానో, లేదా ఈ క్వాలిటీ ఉంటేనో, ఈ అలవాటు ఉంటేనో, లేదంటే ఈ స్కిల్ ఉంటేనో అప్పుడు మాత్రమే నా జీవితం బాగుంటది అని ఒక భ్రమలో ఉన్నారు. మీ దగ్గర స్కిల్ ఉందా లేదా, హ్యాబిట్ ఉందా లేదా, ఆ క్వాలిటీ ఉందా లేదా పక్కన పెట్టండి ఫస్ట్. వాటిని పెంచుకోవడము, వాటిని డెవలప్ చేసుకోవడం అనేది పెద్ద విషయం కాదు. కానీ వాటిని డెవలప్ చేసుకోవడం కూడా అతి కష్టంగా మారుతుంది. ఎందుకు అసలు? అసలు సమస్య స్కిల్ కాదు, ఏదో హ్యాబిట్ కాదు. వాటిని డెవలప్ చేసుకోవాలనుకుని ఎన్నో రిజల్యూషన్స్ చేసుకున్నప్పటికీ కూడా మళ్ళీ మనము మిస్ అయిపోతున్నాం, ఆ దారి మొత్తాన్ని మిస్ అయిపోతున్నాం. ఎందుకు అంటే మనం గులాబీ చెట్టుకి మందార పువ్వులు పూయించే ప్రయత్నాలు చేస్తున్నాం. గులాబీ చెట్టు గులాబీ చెట్టు లెక్కనే ఉంటది, గులాబీ పూలే పూస్తుంది. కానీ ఈ గులాబీ చెట్టు పక్కనున్న మందార చెట్టును చూసుకుంటా, ఆహా అది అందంగా ఉంది, నేను కూడా అలాంటి పూలే పూస్తానంటే అది ఎప్పటికీ ఆ గులాబీ పూలు వస్తాయి, కానీ అది ఆనందంగా లేదే. సహజంగానే వస్తుంది. కానీ ఆ మందార చెట్టును మరో చెట్టును చూసుకుంటే ఇది బాధపడతాం.
ఇది అసలు సమస్య. ఈ సమస్య మించి ఇంకా ఈ ప్రపంచంలో వేరే సమస్యే లేదు అని నా యొక్క ఏమంటారు అబ్జర్వేషన్. మీరు మీలాగానే ఉన్నారు, మీరు మీలాగానే ఉండండి. మీకు ఏ స్కిల్ ఉంటే ఆ స్కిల్తోనే ఉండండి. మీకు తగ్గట్టుగా జాబులు ఉంటాయి, మీకు తగ్గట్టుగా అన్ని రకాలు ఉంటాయి. బయట ప్రపంచంలో చాలా మంది ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. నా అదృష్టం ఏంటంటే నన్ను మార్చే ప్రయత్నాలు చాలా మంది చేసిండ్రు నా చుట్టుపక్కల వాళ్ళు. నేను లండన్లో జాబ్ పెట్టి వచ్చేసినప్పుడు, అంటే జాబు చేయకుండా అక్కడే చదువు అయిపోయిన వెంటనే ఇక్కడికి వచ్చేసిన. ఇక నన్ను అక్కడనే ఉంటే బాగుంటది కదా అన్న సందర్భాలు ఉన్నాయి. ఈ పని కాకుండా వేరే పని చేస్తే బాగుంటది కదా, గవర్నమెంట్ జాబ్ చేస్తే బాగుంటది కదా, నువ్వు సివిల్స్కి ప్రిపేర్ అవ్వచ్చు కదా, ఇట్లాంటి ఎన్నో రకాల మాటలు సమాజం నుంచి నా దగ్గరకు వచ్చినాయి. నా అదృష్టం ఏంటంటే అవేం నేను నా లోపలికి ఎక్కలే. That is why I'm living my life, I'm enjoying my life. బయట నుంచి చూసేటోళ్ళకి ఎట్లా అనిపిస్తుందో నాకు తెలియదు. ఎందుకంటే సమాజం ఎప్పుడు కూడా మనల్ని ఎట్లా చూస్తుంది అంటే, సమాజం ఏది కరెక్ట్ అనుకుంటుందో దాంట్లో మనల్ని ఫిట్ చేసే ప్రయత్నాలు చేస్తుంది. అందులో మన అమ్మ, నాన్న, టీచర్లు అందరూ ఆ సమాజంలోనే ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళందరినీ సాటిస్ఫై చేయాలి. వీళ్ళందరూ మనం పుట్టిందే మన అమ్మా నాన్నకు పేరు తీసుకురావడానికి, మన పేరు టీచర్ల పేరు నిలబెట్టుకోవడానికి అన్నట్టుగా చిన్నప్పటి నుంచి మైండ్లో బాగా మోటివేషన్ చేసిళ్ళు. అట్లాంటిది ఏం లేదు. మీరు ఎవ్వరికి పేరు తీసుకురావడానికి లేదు ఇక్కడ. మీరు ఎవ్వరికి పేరు తీసుకొచ్చినా సరే మళ్ళీ వాళ్ళు బాధలోనే ఉంటారు. మీరు ఏం చేసినా సరే బాధలు ఉన్న వాళ్ళు ఎప్పటికీ బాధలోనే ఉంటారు. అసంతృప్తిలో ఉన్నారు, అసంతృప్తిలోనే ఉంటారు. మీరు బతికేది మీకోసమే బతకాలి. మీ దగ్గర ఏది ఉందో దాంతోనే ఉండండి. అలా ఒక 3 నెలల పాటు ట్రై చేసి చూడండి. అలాగని నా ఉద్దేశం ఇంప్రూవ్ కావద్దు, స్కిల్స్ డెవలప్ చేసుకోవద్దని కాదు, సహజంగానే వస్తాయి అప్పుడు. ఇక మీరు బయట ప్రపంచంతోని కంపేర్ చేసుకోరు. అండ్ కాంపిటీషన్ అనే పదం అక్కడ మాయమైపోతుంది. ఎవ్రీ వన్ is unique అనే పదం వాడతాం కదా, ప్రతి ఒక్కరం ప్రత్యేకమైన వారమే కదా. మీ ప్రత్యేకత మీకుంటది, నా ప్రత్యేకత నాకుంటది. ఎవరి ప్రత్యేకత వాళ్ళకుంటుంది. మీరు వేటోళ్ళని చూసి వాళ్ళ లెక్క ఉండాలి, వాళ్ళ హైట్ అంత ఉంటే మంచిగా ఉంటుంది, వాళ్ళ లెక్క కలర్ ఉంటే మంచిగా ఉంటుంది, వాళ్ళ లెక్క జాబ్ ఉంటే మంచిగా ఉంటుంది, వాళ్ళ లెక్క డబ్బులు ఉంటే మంచిగా ఉంటాయి, వీళ్ళ లెక్క ఇట్లుంటే మంచిగా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు? ఇట్లా వేరేటోళ్ళ మీద చూస్తూ వేరేటోళ్ళ మీద దృష్టి పెడుతూ మీలో ఏముందో మీరు మిస్ అవుతున్నారు. ఈరోజు సక్సెస్ అయిన వాళ్ళందరూ పక్కోళ్ళని చూడలే, వాళ్ళని చూశారు, వాళ్ళలో ఉన్న స్కిల్ బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళ ద్వారా ఈ సమాజానికి ఏదో రకంగా ఉపయోగం వచ్చింది. సో వాళ్ళు సక్సెస్ఫుల్గా గుర్తింపు పొందారు. మీరు ఎట్లున్నారో అట్లా పర్ఫెక్టే, మీలో ఏ సమస్య లేదు, మీలో ఏ పొరపాటు లేదు.
ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా, because you have been taught that many faults are there. మీరు చాలా తప్పులు చేస్తున్నారు, వాటిని సర్దిద్దుకోవాలి, మీరు మార్చుకోవాలి. మీరు ఇట్లాంటి ఎన్నో మాటలు విన్నారు, ఇవన్నీ రాంగు, అస్సలు మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మార్చుకోవడం అనేది మీరు ప్రయత్నిస్తూ వచ్చేది కాదు, అది సహజంగానే వస్తుంది. మిమ్మల్ని మీరు గమనించినప్పుడు, మీతో మీరు ఉంటున్నప్పుడు రావాల్సిన మార్పులు సహజంగానే వస్తాయి. నేను మారొద్దు అనట్లేదు, కానీ మీరు మీలో వచ్చే మార్పుల్ని కూడా అంగీకరించలేకపోతుంటారు. ఎందుకంటే మీకు ఎప్పుడు చూసినా వేరేటోళ్ళు లెక్క ఉండాలి. You are trying to be something else or someone else కదా. సో ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఏమంటారు ఊహలు లేకుండా మీరు సూపరు, మీరు అద్భుతము, మీరు ఫెంటాస్టిక్, మీరు మీరుగా అద్భుతంగా ఉండారు. మీరు పొట్టుకున్నారా సూపర్, పడుకున్నారా సూపర్, సన్నగా ఉన్నారా, తెల్లగా ఉన్నారా, లావుగున్నారా, ఎట్లున్నా మీరు అద్భుతమే. మీకు ఏ స్కిల్ ఉన్నా, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయా లేవా, మీకు మాకు తక్కువ మార్కులు వచ్చినాయా ఎక్కువ మార్కులు వచ్చినాయి, మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఎట్లున్నా మీరు సూపరే. ఈ విషయాన్ని మీరు అంగీకరించగలిగితే, మిమ్మల్ని మీరు ఉన్నతున్నట్టు అంగీకరించగలిగితే, బాధ ఉందా ఉండనివ్వండి, భయం ఉందా ఉండనివ్వండి, టెన్షన్ ఉందా ఉండనివ్వండి, దేన్ని మార్చుకునే ప్రయత్నం చేయకపోతే, ఏది ఉంటే దాంతోనే కనుక మీరు ఉండగలిగితే, ఇది నేను ఇట్లున్నా ఓకే, ఇట్లున్నా, ఇప్పుడు ఇట్లున్నా, ఇట్లనే ఉంటాను కాదు. మళ్ళా సినిమాలో డైలాగ్ నేను ఇంతే, నేను ఇట్లే ఉంటా, అది సినిమాలో డైలాగ్ చెప్పినట్టు కాదు. ఇగో ఇప్పుడు నాలో భయం ఉంది, ఉంది, నేను దీన్ని పోగొట్టుకుంటా, నేను ధైర్యంగా ఉంటా అనకండి. మీలో భయం ఉంది, ఆ భయాన్ని గ్రహించండి చాలు. ఆ భయం మిమ్మల్ని ఏం చేస్తుందో చూడండి, భయం లోపలికి చూడండి, జస్ట్ కేవలం చూడండి అంతే. ఆనందం ఉంది, ఆనందం ఉన్నప్పుడు ఆనందాన్ని చూడండి, ఆనందంగానే ఉండండి. ఏది ఉంటే అది, దేన్ని మిమ్మల్ని మీరు ఒక 2-3 నెలల పాటు ఏమీ మార్చుకోకుండా ఉండగలిగితే జీవితం మిమ్మల్ని ఆటోమేటిక్గా మార్చేస్తుంది. మీరు దానికి ఛాన్స్ ఇవ్వట్లేదు, మీరు ఏవేవో ఎక్కువ ఊహించుకుంటున్నారు. సో యాక్చువల్గా ఆ రోజు కాలేజ్లో చెప్పినటువంటి స్పీచ్ దాదాపు దీనికి సంబంధించిందే, ఇదే రకంగా వచ్చింది. దాదాపు అది ఒక 2 గంటల పాటు కొనసాగింది. నేను ఒక 45 minutes 1 hour మాట్లాడిన తర్వాత అందులో కొన్ని ఎగ్జాంపుల్స్ వచ్చినాయి. 1 hour 45 minutes మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి ప్రశ్నలు వచ్చినాయండి. అసలు అందులో ఒక ప్రశ్న గుర్తుంది, ఒక అబ్బాయి అడిగాడు, సార్ మీరు మీలాగానే ఉండండి అంటున్నారు కదా, ఇది చాలా అద్భుతం, నిజంగా మేము మాలాగానే ఉంటున్నాం కదా, మేము మాకు ఏదనిపిస్తే అది చేస్తున్నాం కదా, మేము మాలాగానే ఉంటున్నాం ఆల్రెడీ. సూపర్ అడిగిండు. మీరు మీలాగానే ఉంటున్నారనే భ్రమలో మీరు ఉన్నారు. ఎందుకంటే అట్లా మిమ్మల్ని మీరు మీ ఈగో సాటిస్ఫై చేసుకుంటున్నారు. ఎందుకంటే కాకపోతే మీరు కొంచెం లోపలికి తొంగి చూస్తే మీకు తెలియకుండానే మీరు మరొకరిలాగా ఉండాలనే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.
కావాలంటే చూడండి, మీరు ఆనందంగా ఉన్నారా, హ్యాపీగా ఉన్నారా, పీస్ఫుల్గా ఉన్నారా, రిలాక్స్డ్గా ఉన్నారా, ధైర్యంగా ఉన్నారా? లేదే, బాధ ఆ అబ్బాయి కూడా లేదు అని చెప్పాడు. భయం, ఏదో ఎప్పుడు చూసినా ఏదో భయం భయం, కంగారు కంగారు ఉంటుంది, ఏదో అనుకున్నది చేయలేకపోతున్నా నేను, లేదంటే ఏదో మిస్ అవుతుందనో, ఆ మిస్ అయ్యేదే మీరు మీలాగా ఉండట్లేదు అని. Try to understand this. So తర్వాత ఇంకొక అబ్బాయి అడిగాడు, సరే మేము మాలాగా ఉండట్లేదు, ఇది కరెక్టే అనిపిస్తుంది, మేము మాలాగా ఉండడం మొదలు పెడితే ఇప్పుడు సక్సెస్ కావడానికి పట్టుదల, డిసిప్లిన్, డెడికేషన్ ఇట్లాంటి ఇవన్నీ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం లేదా? అంటే మీరు మీలాగా ఉండడం మొదలు పెడితే ఏది అవసరమో, మీకు పట్టుదల అవసరమైతే అది సహజంగానే వస్తుంది, డిసిప్లిన్ అవసరమైతే సహజంగానే వస్తుంది, మార్నింగ్ లేవడం అవసరమైతే సహజంగానే వస్తుంది. మీరు మీలాగా ఉండడం కనుక మీరు మొదలు పెడితే అప్పుడు ఏది అవసరమో ఆ క్వాలిటీ మీకోసం వస్తుంది, ఆ తర్వాత పోతుంది. మీరు జీవితకాలంలో వాటితో ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత ఒకరు అడిగారు, నేను ఎప్పుడు బాధపడుతూ ఉంటాను సార్, జనరల్గా ఏంటంటే చాలా ఆ అమ్మాయి అయితే సరే నేను ఎప్పుడు బాధపడుతున్నట్టు ఉంటాను, అట్లీస్ట్ బాధ లేకపోయినా బాధ ఉన్నట్టు కొంచెం మూడిగా ఉంటాను, అప్పుడు మిగతా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నా మీద కొంత ఏమంటారు, నా మీద ఫోకస్ చేయాలి, నా దగ్గరకు వచ్చి ఏమైందని అడగాలి, ఇట్లాంటి క్వాలిటీ, ఇట్లాంటి ఈ గుణం నాలో ఉంది, ఇది రైటా రాంగా అని అడిగింది. సూపర్ ప్రశ్న అసలు ఇది. ఇది చాలా మంది లోపల ఉంటుంది, అందరూ నా వైపు దృష్టి పెట్టాలి కాబట్టి దృష్టి పెట్టడం కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తారు. కొంతమంది మూడిగా ఉన్నట్టు ఉంటారు, ఇంకొంతమంది ఇప్పుడు మనం చూడండి కొత్త కొత్త డ్రెస్సులు వేసుకోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ లుకింగ్లో కనిపించాలి అంటే ఒకళ్ళు మూడిగా ఉండడం అనే ఒక ఆయుధాన్ని వాడతారు. చిన్నపిల్లలు వాళ్ళ వైపు దృష్టిని మలుచుకోవడం కోసము ఏమంటారు, ఏడవడం అనే దాన్ని ఆయుధంగా వాడతారు. ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ దగ్గర ఉన్న వాటిని కొంతమంది డ్రెస్సుల ద్వారా, కొంతమంది బయటికి చూపించుకున్నారు. ఎందుకంటే మన అందరి దృష్టి ఏంటంటే ఫోకస్ మన వైపు ఉండాలి కాబట్టి ఏడవడము, అలగడము, లేకపోతే మంచిగా కనిపించడం కోసము ఇప్పుడు మనం ఏవో కొన్ని కొన్ని స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటాం. ఎందుకు అంటే మనకు అవసరం లేకపోయినా సరే అందరు మనల్ని గుర్తించాలి అని. సో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని ఎందుకు చేస్తారంటే అందరి దృష్టి మన వైపు ఉండాలి. అందులో మీ దగ్గర ఏ స్కిల్ లేదు కాబట్టి మీ గురించి మీరు తక్కువ అనుకుంటారు కాబట్టి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకొని తద్వారా అందరి ద్వారా సానుభూతి పొందాలి అనుకుంటున్నారు. సో ఇది రైటా రాంగా అనే దానికంటే కూడా దాన్ని ఒకవేళ రాంగు అట్లా ఉండద్దన్నా అది మీకు పెద్దగా ఉపయోగపడదు అని చెప్పాను. ఒకవేళ రైట్ ఇట్లనే చేయమన్నా కూడా అది రైట్ కాదు, అది రైట్ అనే రాంగ్ అని పక్కన పెట్టేసి అందరి దృష్టి మీ మీద ఉండాలని మీరు అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటారు? మీ మనసు ఇతరుల అందరూ వైపు, అందరినీ మన వైపు ఆకర్షించుకోవాలని. దాని బదులు మీ దృష్టిని మీ మీద పెట్టండి, పక్క వాళ్ళ మీద కాకుండా. సో మీరు ఎప్పుడైతే మీ దృష్టిని రోజు అట్లా ఒక కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకొని మీ శరీరాన్ని చూడండి, మీ మనసులో ఏం జరుగుతుందో చూడండి. సో మీరు ఎప్పుడైతే ఆ మనసుకు కావాల్సింది ఏంటంటే కొంత ప్రేమ కావాలి, ఎవరో ఒకరు మనల్ని చూడడం కావాలి. సో వేరే ఒకరు చూడడం కంటే మిమ్మల్ని మీరే చూసుకోవడం మొదలు పెడితే కొద్ది రోజుల తర్వాత, 2-3 నెలల తర్వాత మనసు ఆటోమేటిక్గా కామ్ అయిపోతుంది. సో లోపల ఉన్న ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. సో అప్పుడు బయట వాళ్ళు మనల్ని చూడాలని ఆలోచన తగ్గిపోతుంది. చూడడం కోసం మనం చేసే పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి పిచ్చి వ్యవహారాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఈరోజు బ్యూటీ పార్లర్లకు ఎందుకు అంత డిమాండ్ పెరుగుతుంది? మేకప్లు వేస్తున్నాం, లిప్స్టిక్లు రాస్తున్నాం, కొత్త అన్ని ఏవేవో రకరకాల ఫ్యాషన్ డ్రెస్సులు వేస్తున్నాం. Because we want others to focus on our self అన్నట్టు. సో ఈ పిచ్చి అంతా పోవాలంటే we need to understand. మీరు మీలాగా ఉండడం ఎప్పుడైతే మొదలు పెడతారో ఇట్లా ఎన్నో ఎన్నో ఈ ఫ్యాషన్స్ అన్ని కూడా వాటి అర్థాన్ని కోల్పోతాయి. నిజానికి మనం అందరం కూడా ఈ ఫ్యాషన్ ఎందుకు వస్తుంది అంటే మనం వాళ్ళని అంటే పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ మంచి చెప్పి ఆ రకంగా ఉంచే ప్రయత్నాలు చేస్తున్నారు. సో అట్లా చేసే ప్రాసెస్ లోపల ఏం చేయాలో తెలియక అందరి దృష్టిని ఆకర్షించడం కోసం ఈ రకంగా చేస్తున్నారు. మీరు మీలాగా ఉంటున్నప్పుడు ఒక రకమైన తృప్తి ఉంటుంది, ఒక రకమైన ఇంటర్నల్గా ఒక హ్యాపీనెస్ ఉంటుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఏ కోరిక ఉండదు ఇతరులు చూడాలని. కాబట్టి అన్నీ కూడా మాయమైపోతాయి. సో మీరు మీలాగా ఉండడం అనేది నిజానికి ఒక పెద్ద రివల్యూషన్ అన్నట్టు, చాలా పెద్ద రివల్యూషన్ అది. మీ జీవితంలో మీరు తెచ్చుకున్న రివల్యూషన్. మీకు ఇంకా ఏ అలవాటు, ఏ హ్యాబిట్, ఏ స్కిల్ కూడా అవసరం లేదు. కేవలం ఇది ఒక్కటి మీరు ఒక 2-3 నెలలు ట్రై చేయగలిగితే చాలు. ఓకే, సో ఇందులో చాలా రకాల డౌట్స్ రావచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్ బాక్స్లో పెట్టండి, దాని తగ్గట్టుగా I will try to share the knowledge accordingly. Thank you very much. Bye.